అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే ఏడు మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి సంకల్పం నెరవేరుతుంది. ధర్మం కాపాడుతుంది. విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. శ్రమ కూడా ఉంటుంది. ఆశిస్తున్న ప్రతిఫలం దక్కుతుంది. ఆటంకాలు ఎదురైనా విజయము మీదే. ఆనందించే అంశాలున్నాయి. ఊహించని శుభం జరుగుతుంది. ముఖ్య కార్యాల్లో జాగ్రత్తగా పనిచేయాలి. ధైర్యం చాలా అవసరం. ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా పూర్తి చేయాలి. నలుగురిని కలుపుకుపోవాలి. సహనంతో వ్యవహరించాలి. కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. ఒంటరి పోరాటం పనికిరాదు. తగినంత విశ్రాంతి అవసరం. బంధుమిత్రుల అండ లభిస్తుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. మీ మీ రంగాల్లో పట్టుదల చాలా అవసరం. బంధుమిత్రుల అండ లభిస్తుంది. బంధువులతో వాదనలకు దిగటం వల్ల విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అవసరానికి మించిన ఖర్చులు ఉన్నాయి. ఆరోగ్యానికి ఢోకా లేదు. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. విద్యార్థులు పురోగతి చెందుతారు. ముఖ్యంగా సైన్స్ అండ్ ఆర్కియాలజీ, కామర్స్ విద్యార్థులకు బాగుంది. రోజు ఆస్తి విషయాల్లో సమస్యలు తీరి ఒడ్డున పడతారు. కోర్టు వ్యవహారాలు పరిష్కారమవుతాయి. కొన్ని పాత బాకీలు సైతం అంది ఆర్థికంగా బలం పుంజుకుంటారు. కొన్ని పనులు చకచకా సాగుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారులకు అన్ని విధాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల వారికి కొద్దిగా శ్రమ ఉంటుంది. విదేశీ సంస్థలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ చేతికొచ్చిన దానితో సంతోషంగా ఉండండి. అంతకుమించి కావాలని ఆశించరాదని గ్రహించండి. అంతా మేలే జరుగుతుంది. స్థిరాస్తి విషయంలో కీలక నిర్ణయం తీసుకుంటారు. చేపట్టిన పనుల్లో జాప్యం ఏర్పడుతుంది. అయితే ప్రయత్నాన్ని మాత్రం ఆపకూడదు. కొన్ని ప్రయాణాలు లాభాన్ని చేకూరుస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి అనుకోని ఆహ్వానాలు అందుతాయి.
అదృష్టకాలం మొదలైంది. లక్ష్యాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో కలిసొస్తుంది. అవరోధాలు తొలగుతాయి. ఆదాయ వనరులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. పలు మార్గాల్లో సంపాదన పెరుగుతుంది. అభీష్ట సిద్ధి ఉంది. చిరస్థాయిగా నిలిచిపోయే పనులు చేపడతారు. నాయకత్వ పనులు సత్వర విజయాన్నిస్తాయి. నాయకత్వం సిద్ధిస్తుంది. మనసులోని కోరిక నెరవేరుతుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు కూడా బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. నవగ్రహ శ్లోకాలు ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం నవగ్రహ శ్లోకాలు చదవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.